కృష్ణా జిల్లా గుడివాడలోని పలు ప్రాంతాలను మున్సిపల్ కమిషనర్ శ్రీనివాసరావుతో కలిసి ఎమ్మెల్యే వెనిగండ్ల రాము పరిశీలించారు. బైక్పై తిరుగుతూ పారిశుద్ధ పరిస్థితిపై మున్సిపల్ కమిషనర్కి కొన్ని సూచనలు చేశారు. టైలరింగ్ స్ట్రీట్లో వ్యర్థాలు ఒకటే చోట పేరుకుపోయి ఉండడాన్ని చూసి ఎమ్మెల్యే అసహనం వ్యక్తం చేశారు. పట్టణవాసులకు పారిశుద్ధ్యం విషయంలో ఎలాంటి ఇబ్బంది రాకూడదని కమిషనర్ని ఎమ్మెల్యే దేశించారు. అనంతరం గుడివాడలోని అన్న క్యాంటీన్లను పరిశీలించి సిబ్బందికి సూచనలు చేశారు. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిపై గన్నవరం ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు విమర్శలు గుప్పించారు. రాజ్యాంగం ప్రకారం చెల్లెలు షర్మిలకి ఇవ్వాల్సిన ఆస్తిని జగన్మోహన్ రెడ్డికి ఇవ్వాలన్నారు ఆయన. గత ప్రభుత్వం చేసిన తప్పుల వల్ల ఇప్పుడు రెవెన్యూ సదస్సు నిర్వహించాల్సి వస్తుందన్నారు. గన్నవరం నియోజకవర్గం బాపులపాడు పంచాయతీ ఆఫీసు వద్ద జరిగిన రెవెన్యూ సదస్సులో యార్లగడ్డ ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. ముందుగా అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా ఆయనకు యార్లగడ్డ నివాళులర్పించారు. గత ప్రభుత్వ హయాంలో గన్నవరం నియోజకవర్గంలో రెవెన్యూ రికార్డులు తారుమారు చేశారని ఆరోపించారు.
ముఖ్యమంత్రి గారి బదులు ఈయన గన్నవరం ఎమ్మెల్యే మారుతున్నారు. ఇవాళ ఆయన రాకపోవడం వల్ల గ్రీవియన్స్ డే నిర్వహిస్తున్నారు. పరిష్కారం గంటల్లో వచ్చింది. శాసనసభ్యుడి పదవి అనేది ఏంటంటే కొన్నే చేయగలం, పరిమితులు చాలా తక్కువగా ఉంటుంది. మీరు మీ రికార్డులు ట్యాంపర్ అయినా మీకు ఇబ్బంది వచ్చినా ఎట్టి పరిస్థితుల్లో ప్రభుత్వ అధికారుల దృష్టికి తీసుకురండి, లేదా నా దృష్టికి తీసుకురండి. ముందు ప్రభుత్వ అధికారుల దృష్టికి తీసుకురండి, పరిష్కారం అవ్వకపోతే నా దగ్గర రండి. నేను ఎక్కడికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా గన్నవరం ఆఫీస్లో ఉన్నా మన కలవటం వచ్చేది. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ మంగళగిరి ఆఫీస్లో ఫస్ట్ టైం నేను గ్రీవియన్స్ డేకి వెళ్తే ఆరు వందల నలభై మంది అంతమంది వచ్చిన పరిస్థితి. ఆరు వందల నలభైలో నాలుగు వందల ఎనభై మంది ల్యాండ్కి సంబంధించిన ఇష్యూ వాళ్ళే. అది కడప జిల్లా వాళ్ళు కానీ, కర్నూలు జిల్లా వాళ్ళు కానీ, కృష్ణా జిల్లా వాళ్ళు కానీ, ఏ జిల్లా అయినా. ముఖ్యమంత్రి గారి బదులు ఈయన గన్నవరం ఎమ్మెల్యే మారుతున్నారు. ఇవాళ ఆయన రాకపోవడం వల్ల గ్రీవియన్స్ డే నిర్వహిస్తున్నారు. పరిష్కారం గంటల్లో వచ్చింది. శాసనసభ్యుడి పదవి అనేది ఏంటంటే కొన్నే చేయగలం, పరిమితులు చాలా తక్కువ.